ఒగ్గు తొలుగు యాకు వాడు తిప్పి దెంగుతాడు. యాడ దెంగుతారు అయితే? యాడ దెంగేది?
తాత, విజువల్స్ వండర్‌కు మనకి ఇక్కడే రావాలి, అక్కడ వద్దు.
పోరా రవి, ఏది?
ఏ, తొక్కుతావు. డైర్లు కొత్తగా కొన్నావా తాత? ఎప్పుడు తెచ్చినావు?
ఓ, అబ్బా.
అంతే, కొత్తదే డైరు. లే పితా, మాట్లాడు ఊరికి అంతే, ఏం లే. లే, వీనికి ఇచ్చానులే. హలో.
హలో.
ఇదే మాట్లాడు తాత. ఆయమ్మ.
ఎవరు ఆయమ్మ నాకు?
కాదే, నా నెంబర్ ఇచ్చిందే పోయింటే.
ఎవరమ్మా?
పెద్దయ్య, బాగున్నావా పెద్దయ్య?
ఆ, బాగున్నమ్మా.
అవుకు పెద్దయ్య మాది.
ఆ, కానీలే తల్లి.
మళ్ళా నీకు బట్టలు తెప్పించి ఇచ్చినాడా సందీపు?
నువ్వే అడుగు.
ఏం పెద్దయ్య?
అడుగు తల్లి నువ్వే. బాగా మంచిగా చెప్తావు కదా నువ్వు. దీనికేనే వచ్చేది. ఉత్తర పోసి కొడతాను. దగ్గర.
ఏ, వద్దులేరా పిల్లి. రమ్మా, రమ్మరా.
అడుగు.
నువ్వు ఎడదాజీ అయిపోయి దెంగుతాడు ఇసిరి.
మంచిగా అడుగు.
ఏ?
నా కొడుకునా?
వద్దు, ఫైర్ కాలే.
నా కొడుకునా?
తాత, ఏం అడిగితే ఏమి?
అడుగు పో.
అటు చూడు తాత.
ఏ, తాత, నీ అక్క నీ ఆలనా. మటకలో ఉండే నా దగ్గరికి జై. అవలై పట్టినా.
అది అడుగుతారులే, ఒక పద్ధతి కాదు ఆ మాట.
బాగానే చెప్తాడు.
ఇక్కడ చూడు తాత, కొడితే ఎవరు నీకు దిక్కొచ్చేదంట వాడు.
వెనుక చూడు నా కొడుకా.
ఉండు తాత, ఎన్ని కదిలిచ్చేయాలి ఇక్కడ?
పోనీలేరా అక్కడ.
గడ్డి బాగా తింటాయి. నువ్వేం ముడా పంపించినావు?
బాగా వస్తారు.
గడ్డి బాగా తింటాయి.
పచ్చగుంది.
ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగా తింటున్నాయి.
ఏమే, బాగా వస్తారు.
పక్కరా తిని.
దూరనైనా రావాకర్రా, మీకు దండ పెడతా.
ఏ ఏడన్నా, ఏడన్నా దండ పెట్టు, మా దగ్గర ఎందుకు పెడుతున్నావు?
లేకుండా.
ఏం మేము దేవుళ్ళమా?
యాళ్ళ పూకునేగా మటకు నొత్తురా.
దాని కాదులే. దీని పాపం ఈ బాబు పెడుతున్నా. లక్ష్మి, నేను మిమ్మల్ని కాదులే లక్ష్మి. తాత, దీని పేరు లక్ష్మీనే కదా?
బాబు, వద్దు పరా.
లక్ష్మి, లక్ష్మి.
అవన్నీ లక్ష్మి పెట్ట మట మీద కూర్చొని అక్కని యాళ్ళనగా.
అది లక్ష్మి భయపడుతుంది. అది సరస్వతి, ఇక్కడ రామ్మా.
ఏంరా నువ్వే?
నువ్వే దాన్ని అదిలిచ్చినావు. అది అదిలించుకో. ఉండే దాని పేర్లు ఎవరు చెప్పకూడదు. సరే, సరేలే. లే పితా, ఆ లక్ష్మిని ఇటు అట్లా వదిలేరా.
ఇప్పుడు తోలుకొస్తుంది నలకని.
మేము ఇచ్చింది తాత, వెనకాల ఉండమని చెప్పింది.
మడగాలు ఎవరు రారు పో.
ఏలే, నీకు థ్రెట్ ఉందంట. ఏ, అడుగు తాత, డబ్బా కావాలంటే వీడేనా అంట.
ఇవాళ నీ కర్మ దగ్గరకు
నిన్ను వేరే వాళ్ళు చంపుతా అన్నారా, అందుకు మమ్మల్ని గవర్నమెంట్ మీకు గన్మెన్లుగా ఇచ్చి. మాకు నెలకి 50,000 తాత, నువ్వే ఇయ్యాల జీతం.
సరే పో.
కొంప గోరి అమ్ము అంట వాడు చూడు తాత. అవురా, కొంప గోరి అమ్మ అలా. చూడు.
మీరు మాట్లాడే నా కొడుకు మా ఇంటికి.
మొత్తం కొంటాడంట వాడు చూడు.
వాళ్ళ అమ్మను కొనమను. మా అమ్మను కొనమను. ఏ, నన్ను నువ్వు అనే నా కొడుకువా?
తాత, నువ్వు కరెక్ట్ మాటలు మాట్లాడు, తప్పుడు మాటలు మాట్లాడదు.
ఏయ్.
కాదా తాత, ఇట్ట పో, అది అట్లా ఇంకా చేనులోకి.
పోతారా నాయనా, కడను పోవాలా?
పో, పో, పక్కరా.
కాదు, పచ్చెట్టున్నాయి.
అందుకే పో, ఇంక పో.
ఒరే, నీ పచ్చెట్టున్నాయి, వాళ్ళ పాపం పాసుకున్నారు.
నేను చెప్తా వాళ్ళకి ఏమన్నా అంటే.
బా, ఇటు చూడు. ఏనమ్మా, ఎత్తన్నాడు వీడు పిల్లి. పా, ఆడికి పా, ఆడికి వచ్చాం పా, ఆడికి వచ్చాం పా. అటు ఇచ్చాం పా పోయేటప్పుడు.
వాడు 20,000 ఎక్కిల్లంటాను మీకు ఎందుకు?
ఎంత? 15 పైసలు లేదే.
ఏమన్నా 20,000 ఏందని అది శవపేటిక చేపిల్లని నీకు. కాదు.
ఒక ఎకరా భూమి ఇస్తే చేసుకుంటావా?
బా.
ఏయ్, యాకి మాట్లాడుతున్నావు?
ఈ రాళ్ళ దాడి నేను పైసలు అయిపోయేటట్టున్నాడు మీ మధ్యన.
మాట్లాడుతున్నావు?
ఎక్కువ మాట్లాడకూడదు పద్ధతిగా.
ఎకరాలు కొన్నామన్నా, ఒక ఎకరా చేసుకోపో.
బాబా, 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 20 ఎకరాలు కొన్నాడంట్రా.
కాదు, నేను పింఛన్ ఇంక ఎవరికి ఇచ్చినావు? కాదా?
అవు, పింఛని ఇచ్చారు తాత, ఇంటికాడికి వచ్చి ఇచ్చారా?
యాడ్రా, ఏ.
అదే ఇంటికాడికి వచ్చి ఇచ్చారా?
ఇదో ఈయనకి, ఈయనకి.
బా, ఏంది బా డైలాగ్ మందే వీనికని. కాదా తాత, టిఫిన్ ఏంది నువ్వు?
ఏంది నా? నాకు వద్దు పో నాయనా.
అంటే మేము తినకూడదా?
ఉప్మా చేసింది పో.
ఉప్మా చేసుకుంటే బేదులు పెట్టుకుంటావు.
పోరా, అయిపోతాయి.
ఇంకా అది కాదు, దాని రాణి ఎట్టెట్టుంది?
మదాసన ఎక్కడుంది?
నువ్వు రకమైన నా కొడుకువే, వాళ్ళ మాట విని.
మదాసన ఎక్కడుంది తాత? కాదు, పింఛన్ లెక్క ఎవరికి ఇచ్చినావు తాత అంటే?
మటగాడికి.